Hi, welcome to my channel Swapnajoshuva. ఇవాళ వీడియో వచ్చేసరికి ఏంటంటే మా చిట్టి తల్లికి 45 డేస్ వచ్చినాయి అనమాట. వ్యాక్సిన్కి తీసుకెళ్తున్నాము. మా చిట్టి తల్లి చూడండి ఎంత చక్కగా రెడీ అయిందో వ్యాక్సిన్కి. రెడీ అమ్మా, మంచిగా నిద్రపోతుంది అనమాట. అక్కడికి వెళ్ళాక మరి ఇంజక్షన్ చేసిన తర్వాత ఏం చేసిద్దో చూడాలి. ఏడుస్తావా?
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఏడుస్తామ్మా ఏడుస్తామ్మా చిన్నపిల్లలు. ఇంకా చిన్నపిల్లని చూపి చక్కగా నీట్గా ముస్తాబైంది చిన్నపిల్ల.
వచ్చేటప్పుడు ఏ అవతారం తెచ్చిండు.
ఆపు అమ్మా, వ్యాక్సిన్కి వెళ్ళాలిగా మనం. ఏడకుండా ఉంటావా వ్యాక్సిన్ వేసినప్పుడు?
ఆడిద్దంట.
ఏడకుండా ఉంటానా?
ఇదేం కర్మరా దేవుడా.
మెల్లిగానే చేస్తారు. అట్లా ఏడుస్తావా? అమ్మో ఏడవకూడదు. సరే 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 సరే. ఇంకా అలా రెడీ అయ్యి బయటకు వచ్చి ఆటో కోసం అయితే వెళ్తున్నాం అనమాట. కొంచెం ఎండగా ఉంది, ఇక అందుకని కిట్లో పెట్టినా సరే పైన క్లాత్ అయితే వేసేసాము. ఇంకా వెంటనే ఇంకా ఆటో అయితే దొరికింది, ఇంకా ఆటోలో వెళ్తున్నాము. ఇటువరకు అయితే సచివాలయం దగ్గరే వేసేవాళ్ళు అనమాట. జాయ్కి అయితే అలాగే వేసేవాళ్ళు, ఇప్పుడు కూడా వేస్తున్నారంట. కానీ ఇంకా ఫస్ట్ బుధవారం వచ్చేసరికి ఇక్కడ పెట్టలేదంట. ఇంకా అందుకని చెప్పి ఇంకా యూపీహెచ్సి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా నెక్స్ట్ బుధవారం పెడతారు కానీ ఇంకా అప్పటికి లేట్ అయిపోతుంది. అందుకని ఇంక ఇక్కడికైతే వచ్చేసేసాము. 45 డేస్కి వేయాలి కదా అని చెప్పి ఇంక ఇక్కడైతే అన్నిటికీ చూస్తారు. ఇది ఒక చిన్న గవర్నమెంట్ హాస్పిటల్ లాగా అనమాట. ప్రెగ్నెంట్ లేడీస్ కానీ లేకపోతే ఇంకెవరైనా కానీ చిన్న చిన్నవన్నీ ఇక్కడే చూస్తారు. ఇంకేమన్నా ఇదైతే కనుక పెద్ద హాస్పిటల్కి వాళ్ళే రాస్తారనమాట. ఇంక ఇక్కడ ఉంది కదా మా ఆశా వర్కర్ అక్క సుమలత అక్క అనమాట. ఇంకా వెళ్ళిన వెంటనే ఇంకా అక్క వచ్చి పాపకి వ్యాక్సిన్ వేయిస్తుంది. వ్యాక్సిన్ వేసే ముందు ఏంటంటే రెండు రకాల డ్రాప్స్ అనేవి పాపకి వేస్తారు. మా పాపకేమో ఆ డ్రాప్స్ ఏమో నచ్చలేదు పాపం, నచ్చక టేస్ట్ అయితే అస్సలు నచ్చలేదు. ఇక అందుకని చెప్పి మొహం చూడండి ఎలా పెట్టిందో. ఈలోపు నేను వీడియో తీస్తుంటే అక్క వాళ్ళు ఏంటి వీడియో తీసుకుంటున్నాం అనుకుంటున్నారు. ఇంకా అలా అనేసరికి ఇలా యూట్యూబ్ ఛానల్ ఉంది అనేసరికి అవునా యూట్యూబ్ ఛానల్ ఉందా అని చెప్పి ఇంకా అడుగుతుంది. ఇంకా యూట్యూబ్ ఛానల్ పేరైతే చెప్పేసామన్నమాట. ఇంకా పాపకైతే అస్సలు నచ్చలేదు ముందు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
అయిపోయింది. గుర్తుపెట్టుకో సుమలత అక్కను గుర్తుపెట్టుకో, దగ్గరుండి చేపిస్తుంది.
ఇంకా అలా 2 ఇంజెక్షన్స్ అయితే చేసేసారు. ఇంకా మూడోది కూడా చేయించాలన్నమాట. పాప అయితే గుక్కపడుతుంది. ఇంక అందుకని కొంచెం సేపు అలా బుజ్జగిచ్చమనేసరికి ఇంకా అలా ఊపుతుందనమాట అమ్మ అయితే. ఇంకా పారాసెటమాల్ డ్రాప్స్ కూడా ఇచ్చారు. ఎవ్రీ 6 అవర్స్కి డ్రాప్స్ వేస్తే కొంచెం ఫీవర్ కంట్రోల్ అవుతుంది అని చెప్పి ఇంకా అలా వేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా చివరికి మూడో ఇంజెక్షన్ కూడా చేసేసరికి ఇంకొంచెం సేపు ఏడ్చింది. ఇంకొంచెం సేపు అక్కడ కూర్చొని ఇంకా పాపను తీసుకుని అయితే ఇంటికి బయలుదేరిపోయాం. చివరికి అందరూ కలిసి మా చిట్టి తల్లిని అలా ఏడిపించారనమాట. కొన్ని కొన్ని సమయాల్లో బాధ అయినా కానీ తప్పదు, ఎందుకంటే పిల్లల విషయం కాబట్టి, వాళ్ళకి మంచిది కాబట్టి. ఇంకా అలా వ్యాక్సిన్ అయితే కంప్లీట్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.